Washing machine repair చేయడానికి వచ్చారని చెప్పాను కదా, ఇక్కడైతే వచ్చి ఓపెన్ అయితే చేస్తున్నారు. ఓపెన్ చేసేసి అయితే చూస్తున్నారు. దీన్ని అంతా కూడా ఓపెన్ చేసేసి దాని బండారాన్ని అంతా బట్టబయలు అయితే చేసేస్తున్నారు. అది చేసేసిన తర్వాత నేను అనుకున్నాను, ఇన్ని రోజులకైనా సరిపోతుందిలే ఇది వాషింగ్ మిషన్ అని అయితే అనుకున్నాను. అక్కడే మొదలైంది అసలైన కథ. దాన్ని అంతా కూడా ఓపెన్ చేసేసి అంతా కూడా చెక్ చేసేసి అది చూసిన తర్వాత అయితే ఇది సరిపోదన్నారు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు కదా, ఆ బోర్డు అయితే ఫుల్ అయితే పనికి రాకుండా అయిపోయిందంట. ఎందుకు అలా అయింది అనేసి అడిగితే అందులోకైతే Cockroaches అయితే వెళ్ళిపోయి అదైతే పనికి రాకుండా అయిపోయింది, కొత్తది వేయించుకోవాలన్నారు. కొత్తది అయితే ఎంత అవుతుందని అడిగితే 8,000 అవుతుందన్నారు. ఇప్పుడు ఉన్నది రిపేరీ చేయించవచ్చు కదా అంటే దానికి కూడా 3,000 అయితే అవుతుందనేసి అయితే అన్నారు. మేమైతే ఇది తీసుకొని 9 ఇయర్స్ అయింది. 9 ఇయర్స్లో ఒక్కసారి కూడా సర్వీస్ అయితే చేయించలేదు. ఫ్రీ సర్వీస్ ఉన్నా కూడా సర్వీస్ అయితే చేయించలేదు. అప్పుడప్పుడు సర్వీస్ చేయించింటే ఇలా అవ్వకుండా ఉండేదేమో.